Hi friends, అందరికీ హాయ్. ఈరోజు sustainable development goals వాటి యొక్క రిపోర్ట్ మరియు వివిధ దేశాల యొక్క ర్యాంకులను మనం చూద్దాం. అందులో ముందుగా చూసినట్లయితే అత్యున్నత ప్రగతి సాధించిన దేశాలు ముందుగా మనం చూసినట్లయితే ఫిన్లాండ్. ఫస్ట్ టాప్ ర్యాంక్ వచ్చేసరికి ఫిన్లాండ్ ర్యాంక్ చూసినట్లయితే eighty six point eight. Next తర్వాత చూసినట్లయితే Sweden eighty six point zero. తర్వాత చూసినట్లయితే Denmark eighty five point seven. చివరి స్థానాలు సాధించిన దేశాలను మనం చూసినట్లయితే దక్షిణ సూడాన్ వన్ సిక్స్టీ సిక్స్. చివరి నుండి రెండవ స్థానం వచ్చేసరికి Central Africa African Republic one sixty five. మూడవ స్థానం వచ్చేసరికి చాద్ వన్ సిక్స్టీ ఫోర్. ఈ రిపోర్ట్లో ఈ యొక్క sustainable development report S D G రిపోర్ట్లో మన భారతదేశం యొక్క స్థానం నూట పన్నెండు, సిక్స్టీ త్రీ పాయింట్ ఫోర్ స్థానం వచ్చేసరికి నూట పన్నెండు. వారు వారు కేటాయించిన పాయింట్లు వచ్చేసరికి సిక్స్టీ త్రీ పాయింట్ ఫోర్ పాయింట్లు రావడం జరిగింది. ఫస్ట్ ప్లేస్ వచ్చిన వారికి ఎన్ని పాయింట్లు వచ్చాయంటే eighty six point eight points రావడం జరిగింది. నెక్స్ట్ బ్రిక్స్ దేశాలను చూసినట్లయితే చైనా అరవై మూడు, Russia forty nine, Brazil fifty, దక్షిణాఫ్రికా వన్ టెన్. తర్వాత భారత్ చుట్టుపక్కల దేశాల యొక్క ర్యాంకింగ్స్ చూసినట్లయితే Bhutan sixty one, Sri Lanka eighty three, Nepal వచ్చేసరికి ninety nine, Bangladesh one nought one, Myanmar one twenty five, Pakistan one twenty eight. Bharat rankings రెండు వేల ఇరవైలో ఎలా ఉంది ఈ యొక్క ధోరణి చూద్దాం. రెండు వేల ఇరవైలో వన్ సెవెంటీన్, రెండు వేల ఇరవై ఒకటిలో వన్ ట్వంటీ, రెండు వేల ఇరవై రెండు వచ్చేసరికి వన్ ట్వంటీ వన్, రెండు వేల ఇరవై మూడు వన్ వన్ టూ. ఈ విధంగా ఈ యొక్క sustainable development యొక్క రిపోర్టు వివిధ దేశాలు మరియు వాటి యొక్క ర్యాంకులను చూసినట్లయితే ఈ విధంగా ఉందని చెప్పవచ్చు. సుస్థిర అభివృద్ధి సాధనలో వివిధ దేశాల ప్రగతిని సూచించే సూచిక ఇది. దీని యొక్క sustainable development solutions network S D S N మరియు బెర్టెల్స్మన్ స్టిఫ్టంగ్లు తయారు చేయడం జరిగినది. ఈ నివేదిక నూట అరవై ఆరు దేశాలకు ర్యాంకులను కేటాయించడం జరిగినది. Thank you friends, thank you, thank you to all. ఈ యొక్క సహస సుస్థిరాభివృద్ధి లక్ష్యాలు మొత్తంగా మనం చూసినట్లయితే పదిహేడు. అదేవిధంగా సహస్రాభివృద్ధి లక్ష్యాలు మిలీనియం development గోల్స్ అంటాం కదా, అవి చూసినట్లయితే ఎనిమిది ఇవ్వడం జరిగినది. ఈ యొక్క సుస్థిరాభివృద్ధి లక్ష్యాలు వచ్చేసరికి టూ థౌజండ్ ఫిఫ్టీన్ టు థర్టీకి మనకు.